హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు క్యాబేజీ కొబ్బరి కర్రీ అనేది నేను చేయబోతున్నాను. అది నేను మీకు చూపిస్తాను. దానికంటే ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే please do subscribe my channel. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే అందరూ బయటకే వెళ్ళి ఆ లైఫ్ స్టైల్ మార్చుకోవాలని ఏం లేదు. ఇంట్లో ఉండే యూట్యూబ్ ద్వారా మనం చేయాలనుకున్న పని సక్సెస్ఫుల్గా చేయొచ్చని నా ఒపీనియన్. ఎవరైతే మనకి జస్ట్ ఇంటి వరకే పరిమితం అని అనుకున్న వాళ్ళకి ఇదొక ఛాలెంజ్ అనమాట. లేదు ఇంట్లో ఉండే కూడా మేము అనుకున్న స్థాయికి మేము రీచ్ రీచ్ అవ్వగలమని నేనైతే చూపించాలని చెప్పి వాళ్ళకి నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. దయచేసి మీరు సపోర్ట్ చేయండి. నేను మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు నా రెసిపీస్ మీకు నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి. లేదేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. అలాగే కొత్తగా నేను బ్లాగ్స్ కూడా చేస్తున్నాను. ఇంకా పోను పోను ఇంకా ఎక్కువ బ్లాగ్స్ కూడా చేస్తాను. అలాగే లాంగ్ వీడియోస్, షార్ట్స్ కూడా నేను చేస్తాను అనమాట. అలాగే బయటకు వెళ్ళి అందరికీ పనిచేసే ఇది ఉండదు, అంటే చేయలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఇలాగే ఇంట్లో డైలీ చేసే మనం ఫుడ్డే ఇలాగా కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క రకంగా చేస్తారు. అలాగే మా ఇంట్లో మేము ఎలా అయితే రెసిపీ ప్రిపేర్ చేస్తున్నానో అది మీకు చూపించాలన్న ఇదితో నేనైతే చేస్తున్నాను అనమాట. దయచేసి ఎవరు బ్యాడ్గా తీసుకోవద్దు. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో అది మీకు చూపించాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా క్యాబేజీ మీరు ఎంత కర్రీ అయితే చేయాలనుకుంటున్నారో దానికి సరిపడా క్యాబేజీని తీసుకొని ఇలా సన్నగా తరిగేసుకోవాలండి. ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఇలా సన్న సన్నగా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక పావు కిలో దాకా నేనైతే క్యాబేజీని తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసే ఇదిగోండి ఇలా అయితే తరిగేసుకొని టూ టైమ్స్ వాష్ చేసేసాను. వాష్ చేసి పక్కన పెట్టేసుకొని దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఒకటి రెండు జస్ట్ చాలు, ఏదో వేసామన్న పేరుకి వేస్తే చాలు. టూ టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకొని కడిగేసి క్యా క్యాబేజీలో వేసేయాలన్నమాట. ఇదిగోండి పెసరపప్పు కడిగేసాను, వేసేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ చాలు. చక్కగా నీట్గా టూ టైమ్స్ కడిగేసుకొని ఇలా క్యాబేజీలో వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా మనం ఉడకబెట్టేసుకుందాం.
ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని మనం కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టే. ఇదిగోండి పెసరపప్పు అలాగే క్యాబేజీ త్రీ విజిల్స్ పెట్టి ఉడకబెట్టుకున్నాం కదా, ఇదైతే ఉడికిపోయింది. ఇదిగోండి ఇలా తీసి ఇలా స్మాష్ చేస్తే చూసారా, ఇలా అయితే ఉడికిపోయినట్టు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇదిగోండి క్యాబేజీ ఉడికే లోపల ఇదిగోండి ఒక ట్వంటీ గ్రామ్స్ కొబ్బరి ముక్కలు, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్క, ఇవన్నీ సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి కొంచెం కళ్ళుప్పు వేసి విడిగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొబ్బరి విడిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ మిక్సీ పట్టి ఎలా వచ్చాయో చూపిస్తాను. ఇదిగోండి కొబ్బరి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా ఇలా అయితే వచ్చేసింది. మా పచ్చిమిరకాయలు కారం లేవండి, అందుకనే నేను నాలుగు నుంచి ఐదు తీసుకున్నాను. పచ్చిమిరకాయలు ఘాటును బట్టి మీరైతే పచ్చిమిర్చి ఎక్కువైతే ఎక్కువ వేసుకోండి, లేదా సరిపడా వేసుకోండి. ఎందుకంటే కమ్మగా ఉంటుంది నేను చేసే కర్రీ, ఎవరైనా ఇష్టపడతారనమాట. ఇలా మిక్సీ పట్టి పక్కన పక్కన ఉంచుకోండి. అవి బాయిల్ అయిన తర్వాత క్యాబేజీ పెసరపప్పు బాయిల్ అయిన తర్వాత ఇవి దాంట్లో యాడ్ చేయాలి. నేను చూపిస్తాను, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు రెండు ఎండుమిరగాయలు, అలాగే కొంచెం ఆవాలు, అలాగే సాయిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చనగపప్పు, అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా తాలింపు వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పే సారీ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, ఇది దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇది కొంచెం పచ్చి వాసన పోయే విధంగా వేయించేసుకోవాలి. ఇలా మంచిగా వేయించేసుకుందాం. లైట్గా జస్ట్ వే ఫ్రై అయితే చాలు. ఇలా ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ పెసరపప్పు ఇది ఉంది కదా, కొంచెం వాటర్ అనేది స్ట్రెయిన్ చేసేసుకొని, ఇదిగోండి ఇందాక మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది అసలు ఏం లేకుండా మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని వేసేసుకుందాం. మంచిగా వేయించేసుకుందాం.
ఇలా మంచిగా వేయించేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం పేస్ట్లో నేను కల్లుప్పు అనేది యాడ్ చేశాను. సాల్ట్ ఒకసారి మీరు ఉప్పు అనేది చెక్ చేసుకొని వేసుకోండి. ఒకసారి నేను ఇప్పుడే చెక్ చేస్తున్నాను. సాల్ట్ అయితే లైట్గా పట్టిద్ది అనమాట, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా జస్ట్ ఒక త్రీ మినిట్స్ కుక్ అయితే చాలన్నమాట. ఇది నాకు లైట్గా సాల్ట్ తగ్గింది అనిపించింది, అందుకే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మిక్స్ చేసేసుకుందాం. అసలు నాకు పెళ్లి కాకముందు క్యాబేజీ కర్రీ అంటేనే అస్సలు ఇష్టం ఉండేది కాదు. దాని క్యాబేజీ స్మెల్ చూసినా సరే నాకైతే అసలు తిప్పేసేదనమాట. అలాంటిది అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతే మా అత్తయ్య గారు ఇలా కర్రీ చేసి పెట్టారు. అప్పటి నుంచి మా ఇంట్లో అందరికంటే ఎక్కువ క్వాంటిటీ కర్రీ ఈ క్యాబేజీ కర్రీ మటుకి నేనే ఎక్కువ తింటాను అనమాట. నాకైతే బాగా నచ్చేసింది. ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. కమ్మగా ఉంటుంది, పిల్లలైనా తినేస్తారనమాట ఈజీగా. ఇలా ఒకసారి కలిపెట్టేసుకున్నాక కొంచెం లైట్గా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. లైట్గా పసుపు అనేది యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. పసుపు అంతా కర్రీకి యాడ్ అయి ఇలా పట్టేసిన తర్వాత కొబ్బరి తురుము కూడా వేసేసుకొని వన్ మినిట్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటామే. ఎంతో yummy yummy tasty tasty cabbage కొబ్బరి కర్రీ ఎంతో కమ్మగా అయితే రెడీ అయిపోయిద్దండి. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకొని ట్వంటీ గ్రామ్స్ కొబ్బరి తీసుకున్నాం కదా, అది మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాం. మీరు తినేదాన్ని బట్టి కొబ్బరి యాడ్ చేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు. దీనికి ఏమి పర్టికులర్గా కొలతలు ఏమి అవసరం లేదనమాట. నార్మల్గా నేను యాడ్ చేసిన కొలతలు మీకు చెప్పాను. ఇలా మిక్స్ చేసేసుకొని వన్ వన్ మినిట్ మగ్గబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే వన్ మినిట్ మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటాను. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. చూడండి, ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ ఎంతో కమ్మగా ఉండే క్యాబేజీ కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా నేనైతే అందరికంటే ఎక్కువ క్వాంటిటీ అయితే ఈ కర్రీ తినేస్తాను అనమాట. నాకైతే చాలా ఇష్టం. క్యాబేజీ ఇష్టపడని దాన్ని నేనే తిన్నానంటే మీ మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను ఆల్రెడీ రైస్లో తింటున్నాను, ఆ క్లిప్పింగ్ కూడా వేసేస్తాను, చూసేయండి.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that?
Where you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you gotta do a run up.